Vinutna Publications Express Fast Review General Science based on NCERT books, Unit 1 జీవశాస్త్రం బయాలజీ, చాప్టర్ 15 మొక్కల్లో ప్రత్యుత్పత్తి Reproduction in Plants. మొక్కల్లో ప్రత్యుత్పత్తి మూడు రకాలు. అవి: 1 లైంగిక ప్రత్యుత్పత్తి, 2 అలైంగిక ప్రత్యుత్పత్తి, 3 శాఖీయ ప్రత్యుత్పత్తి. 1 లైంగిక ప్రత్యుత్పత్తి. పుష్పాలు మొక్కల్లోని లైంగిక ప్రత్యుత్పత్తి భాగాలు. పుష్పము ఫ్లవర్. పుష్పాల గురించిన అధ్యయనం ఆంథాలజీ. పుష్పాలనిచ్చే మొక్కల పెంపకం ఫ్లోరికల్చర్. పువ్వులకు అర్థాలను కేటాయించే పద్ధతి ఫ్లోరియోగ్రఫీ. అతిపెద్ద పుష్పం రఫ్లీసియా అర్నాల్డే. అతి చిన్న పుష్పం ఉల్ఫియా అంగుస్టా. పుష్పమునకు కింది భాగములో ఉండే కాడ వంటి నిర్మాణం పుష్పవృంతం. పుష్పమునకు కింది భాగములో ఉండే కాడ వంటి నిర్మాణం పుష్పవృత్తం. పుష్పవృంతం చివరన ఉబ్బి ఉన్న నిర్మాణము పుష్పాసనము. గమనిక: ఆపిల్లో తినదగిన భాగము పుష్పాసనం లేదా థాలమస్. పుష్పములో అండాశయం, కీలం, కీలాగ్రం, పరాగకోశాలు వీటన్నింటినీ కలిపి లైంగిక భాగాలు అంటారు. పుష్పాలకు రంగునిచ్చే వర్ణద్రవ్యం ఆంథోసయానిన్స్. కాండముపై పుష్పాలు అమరి ఉండే విధానం క్యాలిఫ్లోరీ లేదా ప్రకాండ పుష్పోత్పత్తి. ఒకేసారి పుష్పించే మొక్కలను మోనోకార్పిక్ మొక్కలు అంటారు. ఉదాహరణ వెదురు. అనేక సార్లు పుష్పించే మొక్కలను పాలికార్పిక్ మొక్కలు అంటారు. ఉదాహరణ మామిడి. మల్లె పుష్పం రాత్రి వేళల్లో వికసించును. కావున దీనిని నిక్టినాస్టి అంటారు. పుష్ప విన్యాసాలు. విన్యాసాక్షంపై పుష్పాల అమరికను పుష్ప విన్యాసం అంటారు. అతిపెద్ద పుష్ప విన్యాసం అమోర్ఫోఫాలస్ టైటానమ్. అతిపెద్ద శాకీయ మొగ్గ క్యాబేజీ. పుష్ప విన్యాసం రకాలు. పుష్ప విన్యాస రకం 1 సామాన్య అనిశ్చితం మొక్క ఉదాహరణ ఆవాలు, ముల్లంగి. 2 ఏకాంత నిశ్చితం మొక్క ఉదాహరణ మందార, ఉమ్మెత్త. 3 కంకి మొక్క ఉదాహరణ వరి, గోధుమ. 4 క్యాట్కిన్ మొక్క ఉదాహరణ మల్బరీ, బేతుల, ఓక్. 5 స్పాడిక్స్ మొక్క ఉదాహరణ అరటి, కొబ్బరి, చేమ. 6 అంబెల్ మొక్క ఉదాహరణ కొత్తిమీర, క్యారెట్. 7 శీర్షవత్ విన్యాసం మొక్క ఉదాహరణ ప్రొద్దుతిరుగుడు, గడ్డి చామంతి.
8 హైపాంటియం మొక్క ఉదాహరణ మర్రి, పీపాల్. 9 సమాధియం మొక్క ఉదాహరణ యూపోర్బియం. 10 వెట్టిసిలాస్టర్ మొక్క ఉదాహరణ తులసి. సమసికి మొక్క ఉదాహరణ తంగేడు, కాలీఫ్లవర్. పుష్పము భాగాలు. పుష్పములోని భాగాలు 4 వలయాలలో అమరి ఉంటాయి. అవి 1 రక్షక పత్రావళి సైడ్. వీటి సంఖ్య 5. ఇవన్నీ కలిసిపోయి రక్షక పత్రావళిగా ఏర్పడును. ఇవి దీర్ఘకాలం ఉంటాయి. ఇవి ఆకుపచ్చ రంగులో ఉండి రక్షణలో పాల్గొంటాయి. ఉదాహరణ టమోటో, మిర్చి, వంకాయ. 2 ఆకర్షక పత్రావళి సైడ్. ఇవి కీటకాలను ఆకర్షించుకొనుట కొరకు వివిధ రంగులలో ఉంటాయి. ఉదాహరణ ఉమ్మెత్త తెలుపు రంగు, గులాబీ పింక్ కలర్, కంది పసుపు రంగు, మందారం ఎరుపు రంగు. ఉమ్మెత్త పుష్పంలోని రక్షక పత్రాలు నాళాకారంలోను, ఆకర్షణ పత్రాలు గరాటు ఆకారంలో తెల్లగా ఉంటాయి. 3 కేసరావళి సైడ్. పుష్పంలోని పురుష ప్రత్యుత్పత్తి భాగాలు కేసరాలు. ఒక పుష్పంలోని కేసరాలన్నీ కలిసి కేసరావళి ఏర్పడుతుంది. కేసరావళిలో కేసర దండము, పరాగకోశం అనే నిర్మాణాలు ఉంటాయి. పరాగకోశం పరాగ రేణువులు లేదా పుప్పొడి రేణువులు అనే పురుష బీజ కణాలను తయారు చేస్తుంది. పరాగ రేణువులకు పోషక పదార్థాలను సరఫరా చేసే పరాగకోశం యొక్క లోపలి పొర టపేటం. పరాగ రేణువుల లేదా పుప్పొడి రేణువుల అధ్యయనం palynology. Father of palynology Gunnar Erdtman. 4 అండకోశము సైడ్. పుష్పాసనం మీద ఉండే ఉబ్బెత్తు నిర్మాణము అండకోశం. అండాశయం ప్లస్ కీలము ప్లస్ కీలాగ్రం ఈజ్వల్ స్త్రీ ప్రత్యుత్పత్తి భాగాలు అంటారు. అండాశయం ప్లస్ కీలము ప్లస్ కీలాగ్రం ఈజ్వల్ స్త్రీ ప్రత్యుత్పత్తి భాగము అంటారు. పుష్పాలు రకాలు సైడ్. 1 సంపూర్ణ పుష్పం కంప్లీట్ ఫ్లవర్. ఉదాహరణ మందార, ఉమ్మెత్తు, తూటిపూలు. 2 అసంపూర్ణ పుష్పం ఇన్కంప్లీట్ ఫ్లవర్. ఉదాహరణ దోస, సొర, బొప్పాయి, లిల్లీ. లిల్లీ పుష్పంలో రక్షక ఆకర్షక పత్రాలు కలిపి ఒకే వలయంగా ఉంటాయి. 3 ఏకలింగ పుష్పాలు. కేసరవలి మాత్రమే ఉన్నవి పురుష పుష్పాలు, అండకోశం మాత్రమే ఉన్నవి స్త్రీ పుష్పాలు. ఏకలింగ పుష్పాలన్నీ అసంపూర్ణ పుష్పాలే. ఉదాహరణ తాటి, కొబ్బరి, బొప్పాయి, వాలిస్నేరియా, దోస, సొర, కాకర, ఉమ్మె మొదలైనవి.
నోట్: ఏకలింగ పుష్పాలన్నీ పరపరాగ సంపర్కం మాత్రమే జరుపును. 4. ద్విలింగ పుష్పాలు బీసెక్సువల్ ఫ్లవర్స్. ఉదాహరణ కోకస్, కార, మొక్కజొన్న. పరాగ సంపర్కం పోలినేషన్ సైడింగ్. పరాగ సంపర్కం రెండు రకాలు. అవి 1 ఆత్మపరాగ సంపర్కం సెల్ఫ్ పోలినేషన్. ఉదాహరణ పొగాకు, బఠానీ. బి పరపరాగ సంపర్కం క్రాస్ పోలినేషన్. ఉదాహరణ ఉమ్మెత్త, మందార. ఫలదీకరణము ఫెర్టిలైజేషన్. పరాగరేణువు కీలాగ్రాన్ని చేరి మొలకెత్తి పరాగనాళాన్ని ఏర్పరచును. ఆ సమయంలో పరాగరేణువులో రెండు ఏకస్థితిక పురుష బీజాలుంటాయి. ఫలదీకరణ అనంతరం 1 సంయుక్త బీజం పిండంగా విత్తనంగా మారును. 2 అండాశయం ఫలంగా మారును. 3 మిగతా భాగాలు రక్షక ఆకర్షణ పత్రాలు, కీలము, కీలాగ్రము, కేసరాలు క్షీణించి రాలిపోతాయి. ఎండిన మొగ్గలను లవంగాలుగా, ఎండిన కీలాగ్రాన్ని కుంకుమ పువ్వుగా వాడుతారు. ఫలదీకరణ తర్వాత మిగిలిన అండాంత కణజాలాన్ని పరిచ్ఛేదం అంటారు. ఇది కాఫీ గింజలలో తినదగిన భాగము. ఫలాల గురించి ఫలాలు ఫ్రూట్స్. ఫలాల గురించిన అధ్యయనం పోమాలజీ. ఫలాల గురించిన అధ్యయన శాస్త్రం పోమాలజీ. ఫలాలనిచ్చే మొక్కల పెంపకం పోమికల్చర్. ఫలాలు రెండు రకాలు. అవి 1 అనృత ఫలాలు ఫాల్స్ ఫ్రూట్స్. ఉదాహరణ ఏ ఆపిల్లో పుష్పాసనం థలామస్ అనృత ఫలంగా మారుతుంది. బి స్ట్రాబెర్రీ మరియు జీడి మామిడిలో పుష్పవృంతం పెడికల్ అనృత ఫలంగా మారును. 2 నిజ ఫలాలు ట్రూ ఫ్రూట్స్. పార్థినోకార్సీ లేదా అనిషేక ఫలనం. ఫలదీకరణ జరగకుండానే అండాశయం ఫలంగా మారటాన్ని అనిషేక ఫలనం అంటారు. దీనివల్ల విత్తనాలు లేని ఫలాలను సీడ్లెస్ ఫ్రూట్స్ను పొందవచ్చును. సహజ అనిషేక ఫలానికి ఉదాహరణ అరటి. కృత్రిమ అనిషేక ఫలానికి ఉదాహరణ ద్రాక్ష. అనిషేక ఫలాలను కలిగించే హార్మోన్లు ఆక్సిన్, జిబ్బెరెల్లిన్లు. జీడి మామిడి నిజమైన పండు కాదు, అది పండు తొడిమె. మిరపకాయలో కారం కలిగించే పదార్థం కాప్సేసియం. విత్తనం సీడ్. విత్తనాల గురించిన అధ్యయనం స్పెర్మోలజీ. అతిపెద్ద విత్తనం కలిగిన మొక్క లోడిసియా. అతి చిన్న విత్తనం కలిగిన మొక్క ఆర్కిడేసి మొక్కలు. ఎక్కువ కాలం మొలకెత్తే శక్తిని కలిగిన విత్తనం న్యూలంబోన్యూసిఫెరా. ప్రయోగశాలలో విత్తనానికి మొలకెత్తే శక్తి ఉందో లేదో తెలుసుకోవడానికి వాడే రసాయనం అసిటోకర్మైన్. సుప్తావస్థ సైడింగ్. విత్తనం మొలకెత్తలేకపోవడాన్ని సుప్తావస్థ లేదా డార్మెన్సీ అంటారు. సుప్తావస్థను కలుగజేసే హార్మోన్లు ఆబ్సిసిక్ ఆమ్లం. ఈ సుప్తావస్థను తొలగించే హార్మోన్లు జిబ్బెరెల్లిన్లు. 2. అలైంగిక ప్రత్యుత్పత్తి. స్త్రీ పురుష సంయోగ బీజాల కలయిక లేకుండా జరిగే ప్రత్యుత్పత్తిని అలైంగిక ప్రత్యుత్పత్తి అంటారు. మొక్కలలో అలైంగిక ప్రత్యుత్పత్తి సిద్ధ బీజాల ద్వారా జరుగుతుంది. ఉదాహరణ 1 బ్యాక్టీరియా ద్విధ విచ్ఛిత్తి, 2 ఈస్ట్ కోరకీభవనం బడ్డింగ్, 3 శైవలాలు సిద్ధ బీజాలు, 4 శిలీంధ్రాలు సిద్ధ బీజాలు లేదా రైజోపస్ అనే శిలీంధ్రాన్ని బ్రెడ్ మోల్డ్ అంటారు. 5 పెన్సిలియం కొనిడియం, 6 అస్పరిజిల్లాస్ కొనిడియం, 7 మార్కన్సియం జెమ్మ కప్పలు. 3. శాఖీయ ప్రత్యుత్పత్తి. వేరు, కాండము, పత్రములను శాఖీయ భాగాలు అంటారు. వీటి ద్వారా కొత్త మొక్కలు ఏర్పడటాన్ని శాఖీయ ప్రత్యుత్పత్తి అంటారు. పుష్పమును లైంగిక భాగము అని పిలుస్తారు. 1. వేర్ల ద్వారా శాఖీయ ప్రత్యుత్పత్తి జరిపే మొక్కలు కరివేపాకు, వేప, జామ. 2. పత్రాల ద్వారా శాఖీయ ప్రత్యుత్పత్తి జరిపే మొక్కలు బ్రయోఫిల్లం లేదా రణపాల, బిగోనియా. 3. కాండం ద్వారా శాఖీయ ప్రత్యుత్పత్తి జరిపే మొక్కలు 1 ముచ్చెలు, ఉదాహరణ చెరుకు, రటూనింగ్ లేదా కాండపు కనుపులు అనే పద్ధతి ద్వారా. 2 ఆఫ్సెట్స్, పిస్టియా లేదా అంతర తామర, ఐకార్నియా లేదా గుర్రపు డెక్క. 3 శరీరం ముక్కలవటం, స్పైరోగైరా, నాస్టక్, అనబీనా. 4 రన్నర్స్, గడ్డి జాతి మొక్కలు. 5 కొమ్మలు, గులాబీ. 6 కొమ్ము, ఉదాహరణ అల్లం, పసుపు. 7 కంద, ఉదాహరణ కందగడ్డ. 8 దుంపకాండం కన్నులు, ఉదాహరణ బంగాళదుంప. 9 లసునం, ఉదాహరణ ఉల్లి, వెల్లుల్లి, క్లోవ్. 10 స్టోలన్లు, ఉదాహరణ మల్లె. 11 పిలక మొక్కలు, ఉదాహరణ అరటి, చామంతి. శాఖీయ ప్రత్యుత్పత్తి విధానాలు.
ఏ ఛేదనం, తల్లి యొక్క ఛేదనం. తల్లి మొక్క నుండి వేరు చేసిన కొమ్మను ఛేదనం అంటారు. ఈ ఛేదనాలకు ఆక్సిన్ అను హార్మోన్ను పూసిన తొందరగా వేర్లు ఏర్పడును. ఉదాహరణ ద్రాక్ష, కోకో, గులాబీ, మందారం, మల్లె, గన్నేరు. బి అంటు తొక్కడం లేదా లేయరింగ్. నేలకు దగ్గరగా ఉన్న కొమ్మలను మాత్రమే అంటు తొక్కడానికి ఉపయోగిస్తారు. ఉదాహరణ గులాబీ, మల్లె. సి అంటు కట్టడం లేదా గ్రాఫ్టింగ్. ఈ పద్ధతిలో రెండు వేరు వేరు లక్షణాలు గల మొక్కల మధ్య అంటు కడతారు. నేలలో వేర్లు కలిగిన మొక్కను స్టాక్ అంటారు. స్టాక్కు జత చేసిన మరొక మొక్కను సయన్ అంటారు.